మంచి అధిక బరువు ఉండాలి అంటే ఎటువంటి పోషకాలు అందించాలి?
ఇది చాలా ఇప్పుడు మనకి ఏంటంటే పసుపు పంటని మనకి చాలా మట్టుకి మన దీనికే కాకుండా మనకి అంతర్జాతీయంగా కూడా వెళ్ళాలంటే అంటే మనకి ప్రతిదానికి కూడా మంచి నాణ్యమైన పసుపు తయారు చేసుకోవాలి. అంటే మీరు చాలామంది రైతులు అడుగుతుంది ఏంటంటే మనకి పసుపు అధిక బరువు రావడం లేదు అట్లే. దీనికి ఏంటంటే మనకి ఈ పసుపు పంట లోపల మనకి రెండు, ఒకటంటే పొటాష్ ఎరువు, అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి సేంద్రియ ఎరువు చాలా ఎక్కువ ఉండాలండి. మనకి ఏంటంటే సేంద్రియ కర్బనంగా ఎక్కువ ఉన్నట్టయితే మనకి ఏంటంటే దుంప గట్టిగా బాగా ఊరుతుంది. అందుకొరకే మనము అంటే చాలామంది రైతులకు అందరికీ తెలుసు, చాలామంది రైతులు ఏంటంటే మనకి పశువుల పేడ వేయకుండా ఏ రైతు కూడా పసుపు పంట వేయడు. అంటే మనకి ఏంటంటే మనందరు రైతులకు వేస్తాం. దాంతో పాటుగా తప్పనిసరిగా ఒక మనకి one eighty to two hundred kgs potash ఎరువు, అంటే మనకి పొటాష్ ఇచ్చేటువంటి ఎరువును కంపల్సరిగా వేసుకోవాలి. అంటే చాలామంది రైతులు పొటాష్ ఎరువు వాడడం లేదు. పొటాష్ ఎరువు వాడడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకు దుంప నాణ్యత బాగా పెరుగుతుందండి. మనకి అంటే మనకి ఆఖరి దుక్కి లోపల కంపల్సరిగా ఒక ఎకరానికి తీసుకున్నట్టయితే బస్తా బస్తానారా పొటాష్ అప్పుడు పడాలి. అదే కాకుండా కూడా మధ్యలో మళ్ళీ మీకు ఏంటంటే పసుపు పంట లోపల చాలామంది రైతులు మేము ఎరువుల యాజమాన్యాన్ని చూసినట్టయితే అంతా మక్క కోసిన తర్వాత నూట యాభై నూట ఎనభై రోజులకు వేస్తారండి. కానీ అది అది కాదండి. మనకి ఏంటంటే పసుపు పంట లోపల మనకి దుంపలు ఎన్ని ఊరాలి, ఎంత ఊరాలి, ఎంత సైజు రావాలన్నది కూడా మొక్క లోపల అంతా కూడా నూట ఇరవై రోజుల లోపలనే డిసైడ్ అయిపోతుందండి. కాబట్టి మనం ఏంటంటే మొక్కను మీరు మొదట్లోనే బలంగా ఉంచినట్టయితే మీ గడ్డ బాగా ఊరేటట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి మనము అంత ఏ పసుపు పంటకు వేసుకున్నటువంటి ఎరువులన్నీ కూడా మనం నాలుగు నెలల లోపలనే అంటే నూట ఇరవై రోజుల లోపలనే మనం వేసుకున్నట్టయితే మనకి మంచి దుంపలు ఊరి మనకి ఉడకబెట్టిన తర్వాత కూడా వజన్ ఎక్కువ, అంటే మనం అంటే మనకి అంటే వెయిట్ ఎక్కువ వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. అండ్ ఇంకోటి కూడా చాలామంది రైతులకి ఏంటంటే మనకి పసుపు ఎప్పుడైనా కానీ మనకు మార్కెట్కి తీసుకుపోయినప్పుడు మనకి దాని మీద చాలా అంటే కొద్దిగా అంత ముడతలు పడ్డట్టయినట్టయితే మంచి మంచి రేట్ రాదండి. చాలామంది రైతులకు ఎట్లుండాలంటే మంచి స్మూత్గా ఉండాలి. అదే కాకుండా కూడా మంచి అంటే ఈ ముడతలు లేని పసుపుకైతే మంచి మార్కెట్ వస్తుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే మనకి ఇది వేసుకున్నట్టయితే మనకి వజన్ ఎక్కువ వస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది. అదే కాకుండా కూడా ఈ ముడతలు లేకుండా కూడా గట్టి పసుపు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా పొటాష్ ఎరువును వాడుకోవాలి. సేంద్రియ పదార్థం ఎక్కువ ఉన్నట్టయితే మనకి మంచి నాణ్యమైన పసుపు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు రైతులు కూడా ఇప్పుడు మనం పసుపు తవ్వాం, ఇప్పుడు చాలామంది రైతులు ఇప్పుడు తవ్వుతున్నారు. తవ్విన తర్వాత మనకి ఏంటంటే మంచి నాణ్యమైన పసుపుని ఎలా తయారు చేసుకోవాలన్నది చాలామంది రైతులకి ఒకటి మీరు రైతాంగం గమనించాల్సింది, మనం ఏ దేశానికి ఎగుమతి చేయాలనుకున్నా కానీ పసుపు లోపల మనకు తేమ శాతం గిట్ట ఎక్కువ ఉందనుకోండి, అఫ్లోటాక్సిన్ అటువంటి విష విష పదార్థం వస్తుంది, ఏ దేశం కూడా దిగుమతి చేసుకోదండి. కాబట్టి నేను రైతులకు మనం చెప్పేది ఏంటంటే మీరు పసుపు ఉడకబెట్టిన తర్వాత తప్పనిసరిగా బాగా ఎండిన పసుపునే మనం మార్కెట్లో అమ్మాలి. అంటే రైతు రైతుకు ఎలా తెలుస్తుంది అంటే రైతు మీ అందరికీ తెలుసు, మనం అడకత్తెరతోటి కట్ చేసినప్పుడు కటుక్కుమని తెగినా కానీ మెటాలిక్ సౌండ్ వచ్చినా కానీ అంటే అప్పుడు మనకేంటంటే అది మనకు అందులో మన పసుపులో ఎనిమిది నుంచి పది శాతం ఉంటుంది అనేది, అంటే మాయిశ్చర్ కాంటెంట్ ఉంటుంది అన్నది తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి పసుపును అంటే మనం ఎటువంటి రసాయన పదార్థాలు కలపకుండా మంచి అంటే మంచి నీటిని తీసుకొని ఉడకబెట్టుకొని మంచి డ్రై చేసి మీరు అంటే చాలామంది రైతులు ఏంటంటే ఓన్ బ్రాండింగ్ క్రియేట్ చేసుకొని కూడా మనం మార్కెట్లో అమ్ముకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ గిట్ట మీరు ఇట్లా గిట్ట మీరు అంటే eight to ten percent moisture తెచ్చుకున్నారనుకోండి, ఇవాళ మీకు మార్కెట్లో ప్రైస్ లేనప్పుడు మీరు ఏం చేయండి, మీరు రైతు వారీగానే మీరు ఇంట్లో నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
okay. హ్మ్.
మీకు రైట్ మీకు మార్కెట్లో ఎప్పుడు రేట్ వస్తుందో అప్పుడు కూడా మీరు అమ్ముకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు గమనించాల్సింది అంటే మన పసుపు ఎగుమతి చేయాలన్నా మీరు ఎక్కడ మనం తిన అంటే మనం కూడా మన దేశంలో మనం కూడా తింటాం కాబట్టి మనకి అంటే మీరు పసుపు లోపల గిట్ట తేమ శాతం ఉడకబెట్టిన తర్వాత ఎక్కువగా ఉన్నట్టయితే మనకి ఈ అఫ్లోటాక్సిన్స్ గిట్ట ఉన్నట్టయితే ఏ దేశం కూడా దిగుమతి చేసుకోదు, మనం తిన్నా కూడా మనం తిన్నా కూడా మంచిది కాదు.
అవును. ఓకే.
కాబట్టి తప్పనిసరిగా ఉడక నేనంటే ప్రతి రైతుకు అంటే సూచించేది ఏంటి అంటే మనకి ఉడకబెట్టిన తర్వాత తేమ శాతాన్ని మాత్రం బాగా తగ్గించ తగ్గించడానికి ట్రై చేయమని కోరుతున్నాను నేను రైతాంగానికి.
పూర్తి స్థాయిలో ఎండబెట్టాలి. తేమ అస్సలు లేకుండా ఎండబెట్టాలి పూర్తి స్థాయిలో.
ఇప్పుడు దానికి ఏంటంటే చాలామంది రైతులు మనం ఫిబ్రవరి మార్చ్ మాసం లోపల మనకి సిమెంట్ ఫ్లోర్స్ కానీ లేకపోతే ఇప్పుడు మీరు మనం అంటే కల్లాలు చేస్తుంటారు. కల్లాలు చేసేటప్పుడు మేము చాలా గమనించి గమనించేది ఏంటంటే చాలా మట్టికి ఈ బయట పదార్థాలు వచ్చి పసుపులో కలుస్తాయండి. అట్లా కలిసినట్టయితే కూడా ఏ దేశాలు కూడా దిగుమతి చేసుకోవండి. మన పసుపు అంటే కంప్లీట్గా పసుపే ఉండాలి. అందులో మనకి ఇప్పుడు మీరు పేడ పదార్థం కలిసింది అనుకోండి, it is also carcinogenic. అంటే ఇప్పుడు పశువుల పేడ కలిసింది అనుకోండి, ఇంతకుముందు మన పాత పద్ధతి లోపల చాలామంది రైతులు కలర్ రావడానికి పశువుల పేడ కలిపే కావాలి. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, అసలు అసలు పశువుల పేడ అంటే ఇప్పుడు ఎవరు రైతులు కూడా కలపడం లేదు, అది మంచి పద్ధతి అసలే కాదండి. అంటే మనకేంటంటే ఇప్పుడు మనం ఈ ఎండబెట్టేటప్పుడు జాగ్రత్తగా మనం ఏం చేయాలి, తేమ శాతం పోయేటట్టు చూసుకోవాలి. అది కూడా మనం పదిహేను సెంటీమీటర్ ట్వంటీ సెంటీమీటర్ లేయర్ వేసుకోవాలి. అంటే మన సిమెంట్ ఫ్లోర్స్ మీద కానీ లేకపోతే భూమి మీద వేసుకున్నప్పుడు కూడా మనం ఎట్లా అంటే ఈ ఇసుక రేణువులు కూడా కలవకుండా, ఈ పశువుల కలవకుండా, మళ్ళీ అదే కాకుండా ఎటువంటిది మిక్స్ కాకుండా రైతులు చేసుకున్నట్టయితే మనకు నాణ్యమైన పసుపు వస్తుందండి.